సింగరేణి సంస్థ ఆర్జీ టూ ఏరియా ఏఐటీయూసీ నాయకులు కార్మికుల సమస్యలపై డైరెక్టర్ పా వెంకటేశ్వరరెడ్డికి మెమోరాండం సమర్పించారు. గురువారం ఇల్లంద్ క్లబ్ గెస్ట్ హౌస్లో ఏఐటీయూసీ నాయకులు సింగరేణి డైరెక్టర్ పా వెంకటేశ్వరరెడ్డిని కలిసి కార్మికుల సమస్యలపై చర్చించి మెమోరాండం అందజేశారు. ఈ మెమోరాండంలో గోదావరిఖని నుండి centenary colony call corridor road repair విషయమై, అలాగే ఎయిటింగ్లైన్ కాలనీలోని డిస్పెన్సరీలో ఇరవై నాలుగు గంటలు డాక్టర్లను ఏర్పాటు చేసి వైద్య సౌకర్యం మెరుగుపరచాలని, వచ్చే వేసవి కాలానికి ముందే ఇబ్బంది పడుతున్న కాలనీ కార్మిక కుటుంబాలకు సరిపడా గోదావరి నీటిని సరఫరా చేయాలని, అలాగే ఓసీపీ త్రీలో మెరుగైన ఉత్పత్తి సాధించడానికి నూతన డోజర్లు, గ్రేడర్లను అందుబాటులోకి తీసుకురావాలని, గతంలో ఇచ్చినటువంటి నోటిఫికేషన్ ప్రకారం జూనియర్ అసిస్టెంట్ ఖాళీలను వెంటనే టెస్ట్ నిర్వహించి దానిలో ఫిజికల్ డిజబిలిటీ కింద రిజర్వేషన్ కల్పించాలని కోరారు. కాగా పై విషయాలపై డైరెక్టర్ సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేస్తామని తెలియజేశారు.